హాయ్ అండి, ఈరోజు కలకత్తా స్పెషల్ ఎక్కడికి వచ్చామో తెలుసా అండి? శివుడి గుడికి అయితే వచ్చామండి. ఎందుకంటారా, ఇక్కడ ఒక చిన్న స్పెషల్ ఉందండి. ఏంటంటే ఇక్కడ ఒకే చోట 12 శివలింగాలు, 12 గుడులు అయితే ఒకే దగ్గర ఉంటాయన్నమాట. అది కూడా నది ప్రాంగణం ఉంటుంది కదా, గంగా నది తీరంలో ఉంటుందన్నమాట. ఇదే దీని స్పెషల్. చాలామంది గంగా నదిలో స్నానం చేసి ఆ 12 మందిరాలకి నీరు వేస్తారన్నమాట. జలాభిషేకం అయితే చేస్తారు శివలింగానికి. అయితే లోనికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి జగన్నాథుని మందిరం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటుందండి. ఫస్ట్ గేట్ దగ్గర అయితే కనుక అది చూడగలుగుతారు మీరు, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇలా ఇంకా లోనికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అక్కడ పెద్ద గోవు అండి, అది ఆవు విగ్రహం అయితే ఉంటుందన్నమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. మా పిల్లలతో వస్తే చాలా అలర్ట్ చేస్తారు, ఆ గోవుతో చాలా ఆడుతూ ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకోండి, ఈ పక్క నుండి వెళ్తాం కదా, ఈ పక్క నుండి వెళ్ళినప్పుడు చూసారు కదా, అవి 6 అన్నమాట. ఇటు సైడ్ 6 ఉంటాయి, అటు సైడ్ 6 ఉంటాయి. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క శివలింగం ఉంటుందండి. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇగోండి, మేము ఎంట్రీ ఇస్తున్నాము, వెళ్తున్నాము. అలా శివలింగాలను చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇగోండి, ఇది గంగానది ప్రాంగణం అంతా మొత్తం. ఇగోండి, ఇవి మొత్తం 6 ఉంటాయన్నమాట. 6 మందిరాలు అయితే ఉంటాయి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ శివలింగం అన్నమాట. ఇది ఇలా తయారై ఉంటుంది శివలింగంలోన మందిరం అన్నమాట. అక్కడ మనం వాటర్ కానీ ఇవన్నీ పాలాభిషేకం కానీ జలాభిషేకం కానీ చేసి ఇంకా అలా ముందుకి ఇంకా 6 ఉంటాయి. అలా ముందుకు ఇవ్వండి, ఇదంతా మొత్తం గుడి చూసారు కదా. ఓకేనా, చూడండి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా వెళ్తూ ఉంటే ఒక్కొక్క దాని గ్యాప్ ఉంటుంది మధ్యలో. ఇంకా ఇది ఇంకొకటి అండి ఇది. ఓకేనా, అలా 6 ఉంటాయి అన్నమాట. ఇటు సైడ్ మధ్యన కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ అటు సైడ్ 6 ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా వెళ్తున్నాము చూసారు కదా. ఇది ఒకటి అనమాట. అలా 3 అయింది కదా ఇప్పుడు. ఇంకోండి, ఇలా వెళ్తూ ఉంటే ఇంకొకటి వస్తుంది. అలా ఇటు సైడ్ 6 అటు సైడ్ 6 ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట. హిందీలో అయితే కనుక బారా మందిర్ అంటారండి ఇక్కడ కనుక అయితే కనుక, హిందీ లాంగ్వేజ్లో అయితే కనుక. ఓకేనా, చాలా స్పెషల్గా ఉంటుంది. ఒకే దగ్గర 12 మందిరాలు. ఇదిగోండి, ఇటు సైడ్ 6, అటు చూసాం కదా 6 చూసి వచ్చాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ 6 అనమాట. ఇలా మొత్తం 12 ఉంటాయి. అగోండి, అటు సైడ్ 6 ఇటు సైడ్ 6. ఇగోండి, పెద్ద గోవు అని చెప్పాను కదా, చూడండి చాలా బాగుంటుంది. ఇగోండి, ఇక్కడైతే పావురాలు చూసారు కదండి, ఈ బియ్యం కానీ గోధుమలు కానీ వేస్తే చాలా బాగుంటుంది, స్పెషల్గా ఉంటుంది, చాలా అందంగా కూడా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ 6 మందిరాలు చూసారు కదా, 6 ఉన్నాయి. సేమ్ అంటే 6 అలానే ఉంటాయి అన్నమాట. ఓకేనా, ఇగోండి ఇటు 6 ఉన్నాయి చూసారు కదా. ఓకేనా, అలా మందిరానికి వస్తే కనుక చాలా బాగుంటుందండి, చాలా స్పెషల్గా అయితే ఉంటుంది.
ఇంకోండి, మనం గంగా నది దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఇంకా చల్లగా బాగా బాగా గాలి వీస్తూ ఉంటుంది. చాలా స్పెషల్గా అయితే ఉంటుంది. ఇక్కడ చాలామంది ఈవినింగ్ టైంలో కానీ ఏమైనా ఎప్పుడైనా డ్యూటీ అయిన తర్వాత వచ్చి ఇలా కూర్చుని సేద తీరుతూ ఉంటారు ఈవినింగ్ టైంలో ఎక్కువగా. నేను మీకోసం వీడియో అని చెప్పి నేను 11, 12కి ఇలా వచ్చాను కాబట్టి ఎవరు లేరు. అయినా అప్పటికి కూడా ఒకటి రెండు మెంబర్స్ అయితే కూర్చుని ఉన్నారు అక్కడ. చాలా వేడిగా ఉందని చెప్పి సేద తీరుతూ ఉన్నారు. ఇగోండి, వాటర్ చూసారు కదా, చూడండి, ఇదంతా గంగానది ప్రాంగణం అనమాట. చూడండి కదా, చాలా బాగుంటుందండి. చాలా స్పెషల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే 12 మందిని ఒక్క దగ్గర ఉంటాయంటే చాలా స్పెషలే కదండి. చూడండి, చాలా బాగుంది కదా. ఇదంతా మొత్తం గంగానది అండి. ఎంత ఫాస్ట్గా గాలి వీస్తుందో చూడండి. చాలా చల్లగా అయితే ఉండింది. చూడండి, ఎంత బాగుంది కదా. ఇదిగోండి.
संत श्री आशाराम जी आश्रम, अहमदाबाद। स्वास्थ्य समाचार, दिनांक 6 सितंबर।
ఇదిగోండి, అక్కడ చూడండి, చాలామంది ఏజెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు అనమాట. ఎవరు రిటైర్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు చాలా ఆనందంగా కూర్చుని ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఒడ్డు అనమాట, గంగా నది ఒడ్డున అలా.
ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా చాలా స్పెషల్స్ అనేవి మీకు కలకత్తా స్పెషల్స్ చూపించాలి. Please subscribe.